కార్మికుల హక్కుల పరిరక్షణ కోసమే పార్లమెంటు బరిలో నిలవాలని నిర్ణయించుకున్నామని భవన నిర్మాణ రంగం కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీశైలం అన్నారు. సిద్దిపేటలోని కొండా భూదేవి గార్డెన్లో జరిగిన బీఎన్ఆర్కేఎస్ జిల్లా ఆత్మీయ సమ్మేళనంలో ఆయన మాట్లాడారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కార్మికుల హక్కులపై పోరాటం నిర్వహించలేదని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కులను పూర్తిగా విస్మరించాయని అన్నారు. కార్మిక చట్టాలను, హక్కులను కాపాడుకోవాలంటే కార్మిక నాయకుడిగా బరిలో నిలవటమే మార్గమని అన్నారు. మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా బీఎన్ఆర్కేఎస్ నుండి బరిలో ఉంటున్నామని, కార్మికులు ఏకతాటిపైకి వచ్చి మద్దతు పలకాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నాయకులు కిషన్ తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట టౌన్లో ఆత్మీయ సమ్మేళనంకి వచ్చినటువంటి మా రాష్ట్ర పెద్దలు, మా మండలాల పెద్దలు, మా టౌన్ పెద్దలు, గౌరవ అధ్యక్షులు, జిల్లా యావత్ 14 రంగాల భవన నిర్మాణ కార్మికులకు నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను జిల్లా అధ్యక్షులుగా అయిన కాడి నుంచి ఇప్పటి వరకు గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రభుత్వం మరి మాకు ఏ రోజు కూడా పనులు చేస్తామని చెప్పి ప్రతిసారి చెప్పుకుంటా పోయినరు. మరి ఏ పని కూడా చేయలేదు. మరి రేపు రానున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థిగా నేను ఆలోచించినాక దిగుదామని చెప్పి ఆలోచన చేసిన, కానీ ఇవాళ ఆపుతున్నటువంటి ఆపుడుకు చూస్తే ఇవాళనే నేను మా రాష్ట్ర పెద్దల, మా టౌను పెద్దల, మా యొక్క మండలాల పెద్దల, మా గౌరవ అధ్యక్షుల ఆధ్వర్యంలో నేను నిర్ణయం తీసుకోక తప్పలేదని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మా భవన నిర్మాణ కార్మికులను ఖచ్చితంగా ఉన్నటువంటి హక్కులని మరి కాపాడే దిశగా నేను ముందుకు పోతానని ఈ సందర్భంగా కార్మికుల ఆత్మగౌరవం కాపాడుతానని నేను ఈ సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా భవన నిర్మాణ రంగాల కార్మికుల బతుకులను పట్టించుకున్న ఏ పార్టీ నాయకులు లేరు. అందరూ కూడా మాతో పనిచేయించుకున్న నాయకులు కానీ మా బతుకుల గురించి పట్టించుకున్న నాయకులు ఎవరు లేరు. మా బాగోగులు చూసిన నాయకులు అందరూ ఈ పోయిన అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ మమ్మల్ని వాడుకున్నారు తప్ప మా కార్మికులకు న్యాయం చేసిన సందర్భాలు లేవు. మా సంక్షేమ ఫలాలు కూడా పూర్తి స్థాయిలో మా కార్మికులకు అందడం లేదు. అందులోనే వాళ్ళే కొంతమంది వాళ్ళ పార్టీ తరఫున బ్రోకర్లను ఏర్పాటు చేసుకొని ఆఫీసుల దగ్గర ఉంచుకుంటూ వాళ్ళు కమిషన్లు తీసుకుంటూ మా వాళ్ళను, మా కార్మికులను ఏమైనా ప్రమాదం జరిగినప్పుడు నెలల తరబడి తిప్పుతూ ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రాష్ట్ర కమిటీ తీసుకున్న నిర్ణయం దుబ్బాల శ్రీశైలమన్నను మేము ఈ యొక్క నియోజకవర్గం నుండి, ఎంపీ నియోజకవర్గం నుండి మేము కాంటెస్ట్ చేయించాలని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి రాష్ట్ర కమిటీ పక్షాన మేము పూర్తి మద్దతును కూడా తెలుపుతా ఉన్నాం. మరి మా కార్మికులందరూ కూడా.